రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకు భరోసాగా ఉంటామని ముఖ్యమంత్రి chandrababu ఇచ్చిన హామీని నమ్మి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఘన విజయాన్ని అందించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఐదేళ్ల వైసీపీ అరాచక పాలనకు విసిగిపోయిన జనం chandrababu, పవన్ కళ్యాణ్, మోదీ నాయకత్వానికి జై కొట్టారు. హామీల గురించి ఆలోచించలేదు, పథకాల గురించి అస్సలు పట్టించుకోలేదు. వైసీపీ పీటను వదిలించుకుంటే చాలని జనమంతా ఏకమై ఓటు వేశారు. ప్రజా చైతన్యాన్ని చూసి కంగుతిన్న jagan ఎన్నికల ఫలితాలు వచ్చేటప్పటి నుంచి కూటమి ప్రభుత్వంపై విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నారు. ప్రభుత్వం ఏ మంచి పని చేసినా పంగనామాలు పెట్టడమే పనిగా పెట్టుకుంటున్నారు ఫెయిల్యూర్ సీఎం jagan. ప్రస్తుతం వైసీపీ పరిస్థితి చూస్తుంటే ఎనిమిది నెలల పాలనలోనే ప్రజల ప్రశంసలు అందుకుంటున్న కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి chandrababu పాలనను చూసి ఓర్వలేకపోతున్నారా అనే ప్రశ్న సహజంగానే తలెత్తుతోంది. తన అధికార కరపత్రిక సాక్షి ద్వారా అబద్ధాలను అచ్చువేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా కూటమి ప్రభుత్వంపై jagan కుట్ర పన్నుతున్నారనే విషయాన్ని ప్రజలు తెలుసుకుంటున్నారు. ఇచ్చిన మాట ప్రకారం టీడీపీ కూటమి ప్రభుత్వం సామాజిక పెన్షన్లను పెంచింది. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన నెల నుంచి పెంచిన పెన్షన్ల మొత్తాన్ని అధికారంలోకి రాగానే అందించి ప్రజల మనస్సులో స్థానాన్ని సంపాదించుకున్నారు సీఎం chandrababu. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి శ్రీకారం చుట్టారు. వీటన్నింటికీ మించి ప్రజల కొనుగోలు శక్తిని పెంచేందుకు నిరంతరం శ్రమిస్తున్నారు. జనం సొమ్మును దోచుకునేందుకు jagan ఐదేళ్లు ప్రయత్నిస్తే ప్రజల సంపదను, రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి chandrababu కృషి చేస్తుంటే వైసీపీ నేతలు ఓర్వలేకపోతున్నారా అనే సత్యాన్ని ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. ఏడు నెలల కాలంలోనే కేంద్రం నుంచి ప్రభుత్వ రంగంలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. jagan పాలనలో ఏ రోజు ఉద్యోగులు సంతోషంగా పనిచేసిన దాఖలాలు అయితే లేవు. కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులు, రైతులు, యువత, కార్మికులు, మహిళలు ఇలా అన్ని రంగాల వారు సంతోషంగా ఉన్నారు. అతి తక్కువ కాలంలోనే ప్రజాపాలనతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తూ ప్రజల భవిష్యత్తుకు భరోసాగా నిలుస్తున్న chandrababu పాలనపై వైసీపీ ఏడుపులు దేనికి సంకేతం? తాము చేయలేని పనిని chandrababu ఏడు నెలల్లోనే చేసి ప్రజల మద్దతు కూడగట్టుకుంటున్నారనే అసూయేనా? తమకు రాజకీయ భవిష్యత్తు ఉండబోదనే బాధతో వైసీపీ నాయకులు, ఆ పార్టీ కరపత్రిక సాక్షి విషం కక్కుతుందా? ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని jagan అప్పుల పాలు చేస్తే ఐదు నెలల్లో రాష్ట్ర పరిస్థితిని గాడిలో పెట్టినందుకు chandrababuపై వైసీపీ కడుపు మంటనా? దోపిడీ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతున్నందుకు కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారా? ఎందుకు jagan ఎంత అసూయ నీకు? ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి నాయకుడిలా అబద్ధాలను అచ్చువేయడం మానేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తూ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కాకపోతే ప్రజలు ఎప్పటికీ క్షమించరనే అక్షర సత్యాన్ని నువ్వు, నీ నాయకులు తెలుసుకోవాలి.